ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. శ్రీమద్భాగవత మహాపురాణము పంచమ స్కంధము నాల్గవ అధ్యాయము. ఋషభదేవుని రాజ్యపాలన.
శ్రీశుకుడు నుడివెను: పరీక్షిన్మహారాజా, నాభిమహారాజు యొక్క కుమారుడు పుట్టినప్పటి నుండియే అతని అంగములయందు శ్రీహరి యొక్క వజ్ర అంకుశాది దివ్య చిహ్నములు విలసిల్లుచుండెను. అతనిలో సమత, శాంతి, వైరాగ్యము, ఐశ్వర్యము మొదలగు మహావిభూతులు దినదిన ప్రవర్ధమానములగుచుండెను. మంత్రులు మొదలగు రాజ్యాధికారులు, ప్రజలు, బ్రాహ్మణులు, దేవతలు మొదలగు వారు ఆ బాలుని శుభలక్షణములను జూచి అతడే భూమండలమును శాసింపదగునని కోరుకొనజొచ్చిరి. ఆ బాలుని శరీరము మిక్కిలి సుందరము, పరిపుష్టముగా నుండుటచే గొప్పగా కీర్తింపబడుచుండెను. అతనిలో గల తేజస్సు, బలము, ఐశ్వర్యము, పరాక్రమము, శౌర్యము మున్నగు శుభలక్షణములను జూచి అందరునూ అతనిని మెచ్చుకొనసాగిరి. అందువలన ఆ యశస్వికి నాభిమహారాజు ఋషభుడు అనగా శ్రేష్ఠుడు అని నామకరణము చేసెను. ఆ బాలుని కీర్తి ప్రతిష్టలను జూచి సురరాజైన దేవేంద్రుడు అసూయాగ్రస్తుడై ఆ రాజ్యమున వర్షములను కురిపించుట మానెను. యోగీశ్వరుడైన ఋషభదేవుడు ఆ పరిస్థితిని జూచి ఇంద్రుని మూర్ఖత్వమునకు నవ్వుకొనెను. పిమ్మట తన యోగమాయా ప్రభావమున తన రాజ్యమైన అజనాభదేశమునందు సమృద్ధిగా వర్షములను కురిపించెను. పురాణ పురుషుడైన శ్రీహరి తన సంకల్పము మేరకు మానవ శరీరమును ధరించి నాభిమహారాజునకు పుత్రుడుగా జన్మించియుండెను. ఆ మహారాజు తాను కోరుకొనిన రీతిగా తనకు సత్పుత్రుడు కలుగుట వలన మిగుల ఆనందముతో ఓలలాడుచుండెను. భగవన్మాయా ప్రభావమున అతడు ముగ్ధుడై మిగుల మమకారముతో ఆ దివ్య శిశువును కుమారా, నాయనా అని గద్గద వచనములతో లాలించుచు ఎంతయో సంతసించుచుండెను. రాజ్యమునందలి పౌరులును మంత్రులును ఋషభదేవునిపై అనగా ఆ రాకుమారునిపై మిక్కిలి అనురాగములను కలిగియుండిరి. ఆ విషయమును నాభిమహారాజు గమనించి ధర్మ మర్యాదలను కాపాడుటకై తన సుతుని పట్టాభిషిక్తుని గావించెను. పిదప అతనిని బ్రహ్మవేత్తల పర్యవేక్షణలో ఉంచి తాను తన ధర్మపత్ని అయిన మేరుదేవితో కూడి బదరికాశ్రమమునకు వెళ్ళెను. అచ్చట ఆ మహారాజు ప్రసన్న చిత్తుడై తపమాచరించి సమాధియోగము ద్వారా నరనారాయణ రూపుడైన వాసుదేవుని ఆరాధించెను. క్రమముగా అతడు తపస్సిద్ధి నొంది జీవన్ముక్తుడాయెను. పరీక్షిన్ మహారాజా, నాభిమహారాజు యశోవైభవములను గూర్చి రెండు శ్లోకములు గలవు. నాభిమహారాజు వలె ఉదార కర్మలను ఆచరించినవాడు మరియొకడు లేడు. అతని యొక్క పవిత్ర కర్మలకు సంతుష్టుడై సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు అతనికి పుత్రుడుగా జన్మించెను. ఆ మహారాజు గొప్ప బ్రాహ్మణ భక్తుడు కూడా. అతడు పుష్కలముగా దక్షిణాదులతో వారిని సత్కరించెను. వారు తమ మంత్రముల బలముచే యజ్ఞశాలయందు ఆ శ్రీమన్నారాయణుని దర్శింపజేసిరి. మహాత్ముడైన ఋషభదేవుడు తన దేశమైన అజనాభఖండమును కర్మభూమిగా భావించి లోక కళ్యాణము కొరకు కొంతకాలము గురుకుల వాసము చేసెను. గురుదేవులను యథోచితముగా సత్కరించి గృహస్థాశ్రమమును స్వీకరించుటకు వారి అనుమతిని పొందెను. ధర్మాచరణమునందు లోకులకు ఆదర్శప్రాయముగా నుండుటకై అతడు దేవేంద్రుని కుమార్తె అయిన జయంతిని వివాహమాడెను. శాస్త్రవిహితములైన శ్రౌత స్మార్త కర్మలను ఆచరించెను. ఆయన వలన జయంతియందు వంద మంది పుత్రులు కలిగిరి. వారు అందరునూ సద్గుణ సంపన్నులు. అతని కుమారులలో జ్యేష్ఠుడైన భరతుడు మహాయోగి, శ్రేష్ఠగుణ విలసితుడు. ప్రముఖుడైన అతని ప్రసిద్ధిని అనుసరించి అజనాభఖండమునకు భారతవర్షమని పేరు ఏర్పడెను. భరతుని తమ్ములైన కుశావర్తుడు, ఇలావర్తుడు, బ్రహ్మవర్తుడు, మలయుడు,
కేతువు, భద్రసేనుడు, ఇంద్రస్ప్రక్కు,
విదర్భుడు, కీకటుడు అను తొమ్మిది మంది రాజకుమారులు మిగిలిన తొంభది మంది కంటెను పెద్దవారు. వారందరును ప్రముఖులు. ఋషభదేవుని కుమారులలో కీకటుని తరువాతి వారైన తొమ్మిది మందియు కవి, హరి, అంతరిక్షుడు, ప్రబుద్ధుడు,
పిప్పలాయనుడు, ఆవిర్హోత్రుడు,
ద్రుమిలుడు, చమసుడు, కరభాజనుడు అను పేర్లతో వ్యవహరింపబడిరి. వీరు గొప్ప భగవద్భక్తులై భాగవత ధర్మములను ప్రచారము చేసిరి. వీరు భగవన్మహిమలచే ప్రభావితులైరి. వీరి సచ్చరిత్రములు శాంతిపూర్ణములు. వారి వృత్తాంతములు అన్నియును మున్ముందు నారద వసుదేవ సంవాదమున అనగా ఏకాదశ స్కందమునందు ప్రకటితములగును. జయంతి కుమారులలో వీరికంటే చిన్నవారైన ఎనుబది ఒక్క మందియు మిక్కిలి వినయశీలురు, తండ్రి ఆజ్ఞను జవదాటనివారు. వీరు వేదవేత్తలు, నిరంతరము యజ్ఞములను ఆచరించుటలో నిరతులు. వీరు పవిత్ర కర్మలను ఆచరించుట వలన బ్రాహ్మణులుగా భావింపబడిరి.
భగవంతుని అవతారమైన ఋషభదేవుడు సర్వస్వతంత్రుడు, జనన మరణాది అనర్థములు లేనివాడు, కేవలము ఆనందానుభవ స్వరూపుడు, పరమేశ్వరుడు అయినను అజ్ఞానుని వలె అనగా ప్రాకృతుని వలె కర్మలను ఆచరించుచుండెను.
కాలానుగుణముగా ప్రాప్తించెడి ధర్మములను ఆచరించుచూ వాటి తత్వమును ఎరుగని వారికి తాను ఆదర్శముగా నిలిచి తగిన శిక్షణను ఇచ్చెను. సకల ప్రాణుల ఎడ సమత్వభావమును కలిగియుండెను. అతడు శాంత స్వభావుడు, సుహృదుడు, కరుణాళువు. ధర్మము, అర్థము, యశస్సు, సంతానము, భోగభాగ్యములు మొదలగు వానిని పొందియుండెను. మోక్షప్రాప్తికి సాధన చేయుచు జనులకు గృహస్థాశ్రమ ధర్మములను ఆచరణాత్మకముగా బోధపరచెను. మహాత్ములు ఆచరించెడి కర్మలను జనులు అనుసరింతురు.
ఋషభదేవుడు సకల ధర్మములను సారభూతముగా వేదముల రహస్యములను ఎరిగినవాడు.
అయినను బ్రాహ్మణులు చూపిన మార్గములో విద్యుక్తములైన సామదానాది చతురుపాయములను అనుసరించి జనులను పాలించుచుండెను. అతడు శాస్త్రములను బ్రాహ్మణుల ఉపదేశములను అనుసరించుచూ వేర్వేరు దేవతలను ఉద్దేశించి నూరు యజ్ఞములను ఆచరించెను. ఆ యజ్ఞములను ఆచరించుటయందు వివిధ ద్రవ్యములను సమకూర్చుకొనెను. సముచితమైన ప్రదేశమునందు తగిన ఋతువులలో నిర్వహించెను. యుక్త వయస్సులో వాటిని శ్రద్ధాపూర్వకముగా యోగ్యులైన ఋత్విజుల పర్యవేక్షణలో నిర్వహించెను. ఋషభదేవుడు ధర్మబద్ధముగా పరిపాలించుచున్నప్పుడు ఆ దేశమునందు ప్రతి వ్యక్తియు తనకు ఉన్నదానితో మాత్రము తృప్తి పడుచుండెడివాడు, లేని దాని కొరకు వెంపరలాడెడివాడు కాడు. ఇతరుల కడ ఉన్న వస్తువును దానికి ఉనికియే లేదన్నట్లుగా దేనినైనను ఏ విధముగనైనను ఎప్పుడైనను దాని వైపే చూచెడివాడు కాదు. వారు తమ ప్రభువైన ఋషభదేవుని విషయమున తమ ప్రేమానురాగములను దినదినాభివృద్ధిగా ఉండునట్లు కోరుకొనుచుండెడివారు. ఒకానొకసారి ఋషభదేవుడు వేర్వేరు ప్రదేశములయందు సంచరించుచు బ్రహ్మవర్త దేశమునకు చేరెను. అచట మహాత్ములైన బ్రహ్మర్షుల సభలో ప్రజల సమక్షమున ఏకాగ్రచిత్తులు వినయశీలులు అయిన తన పుత్రులను చూచెను. వారు తన ఎడల వినయానురాగపూర్ణులైనను వారికి కొంత శిక్షణ నిచ్చుటకై ఇట్లు ఉపదేశించెను.
ఇది శ్రీమద్భాగవత మహాపురాణమునందలి పంచమ స్కంధమునందు నాల్గవ అధ్యాయము. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. స్వస్తి.